అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో నూట పద్నాలుగు చెరువుల అభివృద్ధిపై ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించారు. ప్రజావేదిక వద్ద మైనర్ ఇరిగేషన్ అధికారులతో సమావేశం నిర్వహించిన అమిలినేని నియోజకవర్గంలోని ప్రతి చెరువు, వాటి విస్తీర్ణం, అభివృద్ధికి చేయాల్సిన పనులపై అధికారులతో చర్చించారు. నియోజకవర్గంలోని చెరువుల అభివృద్ధికి అందరం ప్రణాళికలు వేసుకుని ముందుకు సాగుదామంటూ పిలుపునిచ్చారు.
కళ్యాణదుర్గం నియోజకవర్గాలకు ఉజ్వల భవిష్యత్తునిచ్చే చీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనులను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే విషయం పైన ఇద్దరు ఎమ్మెల్యేలను ఈరోజు చర్చించుకున్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారిని, అట్లాగే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని కలిసి ఆగిపోయిన పనులను త్వరితగతిన పునః ప్రారంభం చేయడంతో పాటు సాధ్యమైనంత త్వరగా ఆ పనులను పూర్తి చేసి నూట పద్నాలుగు చెరువులకు.